పెట్టిన ప్రతి కొమ్మ ఈజీగా గ్రోత్ అయ్యే విధంగా, అది పెద్ద మొక్కలా మారే విధంగా ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఇప్పుడు ఈ కుండీలో ఈ మొక్క మీరు చూస్తున్నారు, చాలా చాలా హైట్కి అయితే పెరిగిపోయింది. అసలు వీటిని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. చూడండి, ఆకాశాన్ని అయితే అంటుకుంది. ఇప్పుడు రెగ్యులర్గా వర్షాలు అయితే పడుతున్నాయి కదా, సో ఈ వర్షాలకి మంచిగా అయితే మొక్కలుగా అంటే వేరు భాగం స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. సో దానికోసం అనేసి మనం ఇవన్నీ కటింగ్ ప్రాసెస్ చేసి ఈ వీడియోలోనే ఎలా వేయాలి అని మొత్తం కూడా షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొమ్మల్ని కట్ చేస్తున్నాము చూడండి. సో చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది ఫ్రెండ్స్, ఎంత స్ట్రాంగ్ ఉంది మీరు చూడొచ్చు. చాలా ఎక్కువ బలం కావాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద కొమ్మ చూసారా? వీటన్నిటిని కూడా మనం సపరేట్ చేద్దాం. సో ఇక్కడ నుంచి కూడా వీటికైతే ఎక్కడా కూడా మొగ్గలైతే లేవు. ఇప్పుడిప్పుడే అన్నీ వచ్చిన లీవ్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ దీని పక్కన ఇంకొక కొమ్మ ఉంది ఫ్రెండ్స్. ఆ మొక్క నుంచి ఇంకొక కొమ్మనైతే కట్ చేస్తున్నాను. కాడ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఎంత పెద్ద కొమ్మ ఇది అసలు, ఇది మరీ చాలా పెద్ద కొమ్మ చూసారా? ఇదిగోండి. వీటి నుంచి మినిమం 5 to 6 plants అయితే అవుతాయి. మనం ఇంకా చిన్న చిన్న కాడలు పెట్టేసుకుంటే ఇంకా ఎక్కువగా రావడం జరుగుతుంది. నేను మీకు కట్ చేసింది మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇక్కడ కట్ చేసేసుకున్నాము. ఇక్కడ అంతా కూడా కొత్తగా లీవ్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో దీనికి వచ్చేసి మనం ఇక్కడ కట్ చేసాము. సైడ్ బ్రాంచెస్ కూడా కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
సో ఇది కుండీ. ఈ కుండీలో అయితే ఇంకా ప్లాంట్స్ ఉన్నాయి. అవి సీడ్స్ పడి వచ్చినవి ఇవన్నీ కూడా. మనం ఇప్పుడు కట్ చేసాం కదా కొమ్మలు, ఇదిగోండి ఈ చెట్టు చూసారా ఎంత స్ట్రాంగ్ ఉందో. ఇదొకటి, ఇదొకటి. ఇవి కూడా మనం కొమ్మలతో వేసినవే. మీరు ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే మీకు మొత్తం అర్థమవుతుంది. ఇదిగోండి ఇది ఒక కొమ్మ, ఇదంతా వింకా ప్లాంట్. సో వీటి నుంచి చిన్న చిన్న స్టెమ్స్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇన్ని కొమ్మలు అయితే వచ్చాయి. నేను స్టార్టింగ్ 5 are 6 అన్నాను కదా, సో దానికి మించిన అయితే కొమ్మలు వచ్చాయి. వీటన్నిటి నుంచి మనం మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్ద పెద్దవి కొమ్మలే తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇందులో వేస్టేజెస్ అయితే ఇలా వచ్చింది. ఇది కూడా వేస్ట్ అయ్యేది కాదు. ఇక్కడ ఇది చూసారా ఇలా అయింది. ఇలా అయితే మనకి మొక్క అనేది రాదు, ఎండిపోవడం జరుగుతుంది. అందుకనేసి దీన్ని సపరేట్ చేసేసాను. సో ఇన్ని మొక్కలు అయితే మనము ఈ కొమ్మల నుంచి తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నాటుదాము. ఏమి యూజ్ చేయకుండా నాటొచ్చు. ఈ రోజు పడుతున్న వర్షాలకి మంచిగా అయితే మొక్కలు వచ్చేస్తాయి. సో ఇక్కడైతే చాలా ప్లేస్ ఉంది కదా ఫ్రెండ్స్. దీన్ని నేను వేరే కుండీలో అయితే తీసుకోవట్లేదు. ప్రజెంట్ అయితే ఇవి ఇంకా ప్లాంట్ తీసి మన దగ్గర చిన్న కుండీస్ ఉన్నాయి కదా, ఆ కుండీస్లో యాడ్ చేస్తాను. సో ఇప్పుడు మనం ఎంత ప్లేస్ ఉందో చూసారా, ఈ ప్లేస్ అంతా కూడా ఈ కొమ్మలతో నింపేద్దాం. ఒక 2 అంగుళాలు లోపలికి గుచ్చేసేయండి. ఏమి యాడ్ చేయలేదు, ఒకసారి చూపించు. కొమ్మ లాస్ట్ బ్యాక్ ఇది చూసారా, ఏమి యాడ్ చేయలేదు. అలోవెరా జెల్ కానివ్వండి, పసుపు, అరటి పండు ఇటువంటివి ఏమి యాడ్ చేయలేదు మనము. ఒక 2 అంగుళాలు గుచ్చేసేయండి. తడిగానే ఉంది కాబట్టి. తడిగా లేనట్లయితే మీరు కొంచెం వాటరింగ్ చేసేసి గుచ్చేసేయచ్చు. చాలా పెద్ద టబ్, అందుకే నేను సపరేట్ కుండీస్ అయితే యూజ్ చేయట్లేదు.
సో ఇలాగైతే కొమ్మల్ని మనం నాటేసాం ఫ్రెండ్స్. చూసారా ఎంత బుషీనెస్ వచ్చేసిందో. వీటికి మీరు రెగ్యులర్ వాటరింగ్ చేయొచ్చు. కుండి మొత్తం కూడా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే, సరేనా? తడిగా ఉన్నప్పుడు మాత్రం చేయొద్దు. ఈ కొమ్మల్ని మనం వేసేటప్పుడు ఎక్కువ ఎండ అవసరం లేదు ఫ్రెండ్స్. వీటికి మార్నింగ్ కొంచెం ఎండ తగిలితే చాలు. ఇక్కడ మీరు చూసిన ప్లేస్లో ఉన్న టబ్కి మార్నింగ్ ఎండ మాత్రమే తగులుతుంది. ఇప్పుడు ప్రతిరోజు చినుకులు పడుతున్నాయి కాబట్టి అంత ఎండ కూడా తగలదు. అండ్ దీన్ని సపరేట్గా ప్లేస్ మార్చాలి కూడా మార్చట్లేదు. మీరు ఒక్కసారి కొమ్మ వేసేటప్పుడు ప్లేస్ ఏదైతే మనం పెట్టేస్తామో ఆ ప్లేసే అలానే ఉంచేసేయాలి. అప్పుడే మనకి వేరు భాగం అనేది మంచిగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది, అంటే స్టార్ట్ అవ్వడం జరుగుద్ది. ఇందులో నేను ఇంకొంచెం మట్టి యాడ్ చేస్తున్నాను. మట్టి అంటే ఫ్రెండ్స్ కిచెన్ కంపోస్ట్ యాడ్ అయిన మట్టి, ఓన్లీ మట్టి కాదు. జాగ్రత్తగా వేయండి. ఇప్పుడు మనం వేయంగానే కొమ్మలు కొంచెం కదిలాయి కదా, అవన్నీ స్టిఫ్గా ఉండే విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్తో మంచిగా స్ప్రెడ్ చేసి ప్రెస్ చేయండి. మొత్తం కూడా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి ఇంకా కొమ్మ అనేది కదలకుండా స్ట్రాంగ్గా అయితే ఉండిపోతుంది. ఇలా ప్రెస్ చేయండి గట్టిగా. సో ఇలా ప్రెస్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్ అనేది స్ప్రే చేయాలి. అది ఆల్రెడీ తడిగా ఉంది కదా, ఇంకా వాటర్ ఎందుకు అనుకోకండి. మనం ఏదైనా కొమ్మ కానివ్వండి, మొక్కలు కానివ్వండి నాటినప్పుడు దాని తర్వాత మనం వాటరింగ్ అనేది కంపల్సరీ చేయాల్సిందే, సరేనా? సో ఇది ఈజీగా మనం మొక్కల్ని గ్రో చేయొచ్చు, ఖర్చు లేకుండా మన దగ్గర ఉన్న మొక్కల నుంచే కొమ్మలు వేసేసి గ్రో చేయొచ్చు, సరేనా? సో మీరు వెంటనే ఈ వీడియో చూసి స్టార్ట్ చేయండి, మీకు కూడా తప్పకుండా అన్ని మొక్కలు అవుతాయి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో గోరింటాకు చెట్టు కూడా చూపిస్తాను. చెట్టు అంటే కొమ్మలతో వేసాను, అది మంచిగా వచ్చేసింది. గోరింటాకు చెట్టు ఫ్రెండ్స్, చాలా చిన్న చిన్న లేత కాడలు నేను వేసింది చూసారా? ఈ లేత కాడలకి కూడా ఎంత మంచిగా వచ్చేసిందో. సో ఎండిపోయిన కాడలకి కూడా స్టార్ట్ అవుతుంది. ఇలాగైతే ఇప్పుడు పడుతున్న వర్షాలకి మనం మొక్కల నుంచి కొమ్మలు వేసేసుకొని ఇంకా ఇంకా ఎక్కువ మొక్కల్ని గ్రోత్ చేసుకోవచ్చు. మళ్ళీ కలుద్దాం.